బీబీ బీబీపేట అనే టాస్క్ ఏం పెట్టాడు కానీ నాకైతే ఆ టాస్క్ అసలు ఎక్కలేదు. ఆ బీబీ టాస్క్ అనేది దానికంటే చెత్త టాస్క్ అన్నట్టు అనిపించింది. బిగ్ బాస్ ఆయనకైనా టీములు పెట్టి మీరు మీరు ఫన్ చేసుకోండి, లేకపోతే డబ్బులు కొట్టేసుకోండి అని చెప్పుంటే పోయిండేది. కొంతమంది ఏమో సంజన టీంలోకి వెళ్ళడానికి ఇష్టం లేదు, అందరూ చాలా వరకు మాధురి గారి టీంలోనే చాలామంది ఉన్నారు. అలా కూడా అయితే పో అని ఇంకొక టాస్క్ అయితే పెట్టినాడు. ఆ టాస్క్ ఏంది? పానీపూరి టాస్క్. తినడం ఎక్కువ, ఫన్ తక్కువ. ఫన్నే లేదు అక్కడ. ఒకవేళ ఎత్తి పెట్టుకొని రాత్రి ఏమన్నా చూపిస్తాడేమో ఫన్, కానీ ఏమీ లేదు. వీళ్ళు ఫస్ట్ రీతు పోయిందా ఎందుకు తెలుసా? పానీపూరి తినడానికి. ఆ తర్వాత పోయాడు ఎవరు, ఇమ్మానుయేల్ పోయాడు. నా కొడుకు వచ్చాడో నా కొడుకు వచ్చాడో నా కొడుకు వచ్చాడో అని అని ఆమె ఎగురుతూ ఉంది. తినడం ఎక్కువ, ఫన్ తక్కువ. ఫన్ అసలు లేనే లేదు. ఇంకా బిగ్ బాస్ అని చెప్పాడు, మొత్తం తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టండి అన్నాడు. కానీ ఆ తర్వాత ఇంకొక టాస్క్ అనేది జరుగుతుందంట. లైవ్ అప్డేట్స్ లైవ్ జరగబోయేది చెప్తున్నాను. ఇమ్మా తినెవరు గౌరవ్ అండ్ డీమాన్ పవన్ ఒక బురదలో ఇలా తోసుకొని వెళ్ళి ఒక జెండా అయితే పాతాడంట. కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి ఎప్పుడైతే ఆ టాస్క్ అయిపోతుందంట. సూపర్ అంట. అంటే ఆల్రెడీ వాళ్ళు ప్రొసెషన్లో ఉన్నారు, మా డబ్బులు కొట్టేశారా, మా డబ్బులు లేవే అనేసి చాలా టెన్షన్లో ఉన్నారంట. కాకపోతే ఇప్పుడు జరగబోయే టాస్క్ అదైతే బాగుంటుందంట. కానీ ఈ టాస్క్ అయితే నాకు అంతగా ఎక్కలేదబ్బా. మీకేమైనా ఎక్కిందా?